హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ప్రీ ప్రైమరీ టీచర్స్ కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా గెస్ట్ ఫ్యాకల్టీకి సంబంధించి కావచ్చు, జీపీఓ అప్డేట్ కావచ్చు. సో ఇలా చాలా అంశాలు ఉన్నాయండి. సో వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి అప్డేట్ చూసినట్లయితే ఈ నెల 5న విఆర్ఓలకు నియామక పత్రాలు ఇవ్వబోతున్నారు. సిఎస్ రామకృష్ణారావు సార్ తెలపడం జరిగింది. నూతనంగా ఎవరైతే నియమితులైనటువంటి 5,000 మంది విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లు ఉన్నారో ఈ నెల 5న ముఖ్యమంత్రి చేతుల మీదుగా నియామక పత్రాలను అందజేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు తెలియజేయడం జరిగింది. విఆర్ఓలకు నియామక పత్రాలను మాదాపూర్లోని హైటెక్స్ లో 5న 4 గంటలకి అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ఇక ఎవరెవరు హాజరవుతున్నారు ఏంటి అనేది సో ఇవ్వడం జరిగింది. సో పాత విఆర్ఓ విఆర్ఏలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మరి జీపీఓలుగా నియామక పత్రాలు అనేవి అందజేస్తున్నారు. ఇక డైరెక్ట్ రిక్రూట్మెంట్ కి సంబంధించి మనకైతే ప్రస్తుతం ఎలాంటి అప్డేట్ అయితే లేదు. సో ప్రభుత్వం ఏమైనా చెప్తుందేమో త్వరలో మనకు తెలియాల్సి ఉన్నది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వారంలో 118 ఏపీపీ ఉద్యోగాలకు నోటిఫికేషన్ హైకోర్టుకు వెల్లడించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా 118 అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అన్నమాట. సో ఏపీపీకి సంబంధించి మొన్న ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఈ యొక్క పోస్టుల భర్తీకి వారంలో నోటిఫికేషన్ జారీ చేస్తామని హైకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే నివేదించింది. మొత్తం 262 ఏపీపీ పోస్టులు ఖాళీగా ఉండగా 118 పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ జూన్లోనే ఆమోదం తెలిపిందని, అయినా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ నోటిఫికేషన్ జారీ చేయడం లేదంటూ దాఖలైనటువంటి ఫిల్ మంగళవారం మరి సీజే ధర్మాసనం విచారణ సందర్భంగా మరి ఏజీపీ సురేంద్ర కుమార్ ఈ మేరకైతే వాదనలు వినిపించడం జరిగింది. మరి దీనికి సంబంధించి వారంలో 118 ఏపీపీ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే గెస్ట్ లెక్చరర్ల కోసము రేపు రాత పరీక్ష. ఖైరతాబాద్ ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో గెస్ట్ లెక్చరర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. మరి ఏ సబ్జెక్టులో ఖాళీలు ఉన్నాయో ఒకసారి చూసినట్లయితే public policy and governance, computer science and applications, chemistry విభాగాల్లో ఖాళీలు ఉన్నాయని చెప్పడం జరిగింది. 55% మార్కులతోని పోస్ట్ గ్రాడ్యుయేషన్, అదేవిధంగా ఎస్సీఈటి, ఎన్ఈటి, పిహెచ్డి కానీ మరి ఉత్తీర్ణులైనటువంటి వారు పోస్టులకు అర్హులని చెప్పడం జరిగింది. సెప్టెంబర్ 4న జరిగేటటువంటి రాత పరీక్షకు హాజరు కావాలని సూచించడం జరిగింది. సో ఇంకా సమయం ఉంది కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే గనక వెంటనే అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి మిత్రమా.
రైట్, ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే జిల్లా వ్యాప్తంగా 32 పాఠశాలలు ఎంపిక చేయడం జరిగింది. వరంగల్ జిల్లాలో ప్రీ ప్రైమరీ తరగతుల కోసము 32 పాఠశాలలు ఎంపికయ్యాయి. అందులో మరి నర్సంపేట నియోజకవర్గానికి చెందినవి 18 ఉన్నాయి. డివిజన్ లో అత్యధికంగా దుగ్గొండి మండలంలో మరి 6 పాఠశాలలు, నెక్కొండ 4, మరి నల్లబెల్లి 3, చెన్నారావుపేట 3, ఖానాపురం 1, నర్సం 1, నర్సంపేట 1. సో వీటితో పాటుగా వరంగల్లో 4 ఉన్నాయి, రాయపర్తి 4, ఖిలా వరంగల్ 2, పర్వతగిరి 1, సంగెం 1, గీసుకొండ 1, వర్ధన్నపేట 1. సో ఈ యొక్క పాఠశాలల్లో మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తుదారులకు ఎలాంటి సందేహాలున్నా కానీ మండల విద్యాశాఖ అధికారి ఎంఈఓ కార్యాలయంలో సంప్రదించవచ్చు. సో వీటికి సంబంధించి మీరు అప్లై చేసుకోవడానికి చివరి తేదీ సెప్టెంబర్ 6వ తేదీ మధ్యాహ్నం మరి సాయంత్రం 4 గంటల లోపు అయితే మీరైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుందని తెలపడం జరిగింది. ఎవరైనా అభ్యర్థులు ఉంటే కనుక తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో జిల్లాకు సంబంధించినటువంటి అప్డేటు, జగిత్యాల జిల్లాలో నూతనంగా మంజూరైనటువంటి 51 పూర్వ ప్రాథమిక పాఠశాలలు అండి. చాలా ఎక్కువగా ఇక్కడ ఖాళీలు అయితే ఉన్నాయి, గమనించండి. సో చాలా మంది జగిత్యాల జిల్లాకు సంబంధించి అప్డేట్ అడుగుతున్నారు చాలా రోజుల నుంచి. సో ఇక్కడ మరి 51 ప్రీ ప్రైమరీ టీచర్స్, 51 మంది ఆయాలను భర్తీ చేస్తున్నట్టుగా మరి ఇక్కడ చెప్పడం జరిగింది. అర్హతలు మీకు అందరికీ తెలుసండి. గౌరవ వేతనం 8,000 రూపాయలు ఉంటుంది, ఆయాకైతేనేమో 6,000 రూపాయలు ఉంటుంది. మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. సో వయస్సు కూడా మీకు తెలుసు, ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. అయితే మరి స్థానికులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వబడును. దరఖాస్తులు సంబంధిత మండల విద్యాశాఖ అధికారి కార్యాలయం నందు 6/9/2025 సాయంత్రం 5 గంటల లోపు తీసుకోబడును. మరి దరఖాస్తు పత్రాలు మరియు ఇతర వివరాలు సంబంధిత మండల విద్యాశాఖ అధికారి కార్యాలయం అంటే ఎంఆర్సి నుండి పొందగలరు అనేటటువంటి అంశం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి సో జగిత్యాల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ప్రీ ప్రైమరీ టీచర్స్ కి సంబంధించి ఆసక్తి అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక మనకు ఎలక్షన్లకు, స్థానిక ఎలక్షన్లకు సంబంధించి మరి అప్డేట్ అయితే మరి తెలుస్తున్నది. పంచాయతీ ఎన్నికలపై హైకోర్టుకు ప్రభుత్వం వెళ్లడం జరిగింది. సో రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నిర్వహణకు మరింత గడువు కోరుతూ ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించినట్లు సమాచారం అయితే ఉన్నది. బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్లులు రాష్ట్రపతి, గవర్నర్ వద్ద పెండింగ్ లో ఉన్నందున ఎన్నికలకు వెళ్ళలేకపోతున్నామని చెప్పినట్లు తెలుస్తుంది. రాష్ట్రపతి, గవర్నర్ నుంచి అనుకూలంగా నిర్ణయం వస్తుందని ప్రభుత్వం భావిస్తుంది. కాగా సెప్టెంబర్ 30లోగా స్థానిక ఎన్నికలు నిర్వహించాలని కోర్టు గడువు విధించినటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. అయితే మరి ఎలక్షన్స్ మరి కొద్దిగా వాయిదా పడే అవకాశం ఉన్నది కాబట్టి నోటిఫికేషన్లు అయినా నిరుద్యోగులకి మరి ఇస్తే గనక బాగుంటుంది. వాళ్ళు ప్రిపరేషన్ లో ఉంటారు. ఎందుకంటే సమయం గడుస్తున్న కొద్దీ వాళ్లకు ఆర్థిక పరమైనటువంటి భారం ఒకటి, అదే విధంగా వయసు అయిపోతుంది. చాలా మంది సీరియస్ ఆస్పిరెంట్స్ ఎప్పటి నుంచో చదువుతున్నారు, వాళ్ళ వయసు అనేది కరిగిపోతుంది, ప్రభుత్వం గమనించాల. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే దరఖాస్తుల ఆహ్వానం.
కోస్గి మద్దూరు కోస్గి ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఖాళీగా ఉన్నటువంటి అతిథి అధ్యాపక పోస్టులకు అర్హులైనటువంటి అభ్యర్థుల నుంచి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. ఇక్కడ సబ్జెక్టుల ఖాళీల వివరాలు చూడండి. గణిత శాస్త్రం, కెమిస్ట్రీ, ఫిజిక్స్, జువాలజీ, అర్థశాస్త్రం, తెలుగు, పొలిటికల్ సైన్స్ సబ్జెక్టుల్లో మరి ఒక్కో పోస్ట్ అయితే ఖాళీగా ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇక పీజీలో 55% మార్కులు కలిగి ఉండాలి. మరి పిహెచ్డి కానీ నెట్ సెట్ అదనపు అర్హతలు ఉన్నటువంటి వారికి ప్రాధాన్యత ఉంటుంది. 6వ తేదీలోగా మీరు కళాశాలలో దరఖాస్తు చేసుకోవాలని సూచించడం జరిగింది. మద్దూరు డిగ్రీ కళాశాలలో కూడా మరి భౌతిక శాస్త్రం, గణిత శాస్త్రం విభాగాల్లో గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేసేందుకు అర్హులైనటువంటి అభ్యర్థుల నుంచి దరఖాస్తులు మరి కోరుతున్నట్లుగా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ సేమ్ అండి, అర్హతలు కూడా సేమ్, ఇక్కడ అర్హతలు కూడా ఇక్కడ ఒకే విధంగా పేర్కొనడం జరిగింది. అభ్యర్థులు 6వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. జూనియర్ అధ్యాపకుల విద్యా అర్హత ధ్రువపత్రాలపై ఆరా తీస్తున్నారంట. రాష్ట్రంలో రెగ్యులర్ అధ్యాపకులుగా మారినటువంటి కాంట్రాక్టు అధ్యాపకుల విద్యా అర్హత ధ్రువపత్రాలపైన ఇంటర్ విద్యాశాఖ అధికారులు మరోసారి ఆరా తీస్తున్నారంట. రాష్ట్రంలో 2023 మే నెలలో దాదాపు 3800 మంది అధ్యాపకుల కొలువులను ప్రభుత్వం క్రమబద్ధీకరించింది. వారిలో దాదాపు 500 నుంచి 600 మంది అధ్యాపకులు ఇతర రాష్ట్రాల్లోని విశ్వవిద్యాలయాల నుంచి పీజీ పూర్తి చేశారు. మరి ఆ సమయంలో రాష్ట్ర ఉన్నత విద్యా మండలి సహకారంతో ఆ వర్సిటీలు ధ్రువపత్రాలపై కొంతవరకు పరిశీలించారు. అయితే అనేక మంది మరి దూర విద్య ద్వారా పీజీ చేశారని, మరికొందరు నిబంధనలకు విరుద్ధంగా మరి పట్టాలు పొందారని ఆరోపణలు అయితే వచ్చాయి. ఈ యొక్క నేపథ్యంలో మరి ఇప్పుడు సుమారు 350 మంది విద్యా అర్హత ధృవపత్రాలపైన అధికారులు మళ్ళొకసారి ఆరా తీస్తున్నారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే అతిథి అధ్యాపక పోస్టులకు మరి దరఖాస్తుల ఆహ్వానం. మల్కాజ్గిరి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఇంగ్లీషు అతిథి అధ్యాపక పోస్టుకు ఈ నెల 3వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లుగా తెలపడం జరిగింది. సో ఇక్కడ అర్హత చూడండి, పీజీలో 55% మార్కులు ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 50% మార్కులు సాధించి ఉండాలి. ఇక అదనపు మరి అర్హతలు పిహెచ్డి కానీ అదే విధంగా నెట్ సెట్ ఉన్నటువంటి వారికి మరి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. సో ఆసక్తి గల అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇదే రోజు మరి చివరి తేదీ అనమాట. పూర్వ ప్రాథమికం బడుల బలోపేతం 42 చోట్ల ఏర్పాటుకు కసరత్తు. సిద్దిపేట జిల్లాకు సంబంధించి చూడండి, ఇక్కడ అప్డేట్ రావడం జరిగింది, గమనించండి. బోధకుల నియామకానికి ప్రక్రియ 4 ఏళ్లు నిండినటువంటి బాలలు పూర్వ ప్రాథమిక విద్యకు అభ్యసించే అర్హులుగా పరిగణించనున్నారు. పాఠశాలలో మధ్యాహ్న భోజనం అమలు చేయనున్నారు. విద్యా సామాగ్రి, దుస్తులు సమకూర్చనున్నారు. చిన్నారులకు అక్షరాలు, అంకెలు, గేయాలు ఇతరతర వాటిల్లో ఓనమాలు మరి దిద్దించనున్నారు. ఈ బడుల్లో బోధకులు మరియు ఆయాల నియామకానికి ప్రక్రియ చేపట్టారు. దరఖాస్తు గడువు అనేది ఈ నెల 6వ తేదీగా నిర్ణయించడం జరిగింది. స్థానికత సహా మరి 18 నుంచి 44 ఏండ్ల వయసు ఉన్నటువంటి వారు అర్హులని చెప్పడం జరిగింది. సో 42 చోట్ల కసరత్తు అనేది చేస్తున్నారు. ఈ యొక్క 42 ఖాళీలకు సంబంధించి కూడా మరి మన యొక్క వాట్సాప్ గ్రూప్ లో పీడిఎఫ్ అనేది మీకు షేర్ చేస్తాను. ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో చూసుకొని వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయగలరు. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.